Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఇరవై ఒకటవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సందనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం వస్తుంటాయి అరుదుగా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నా మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దామండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో దట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి కాడి?
ఏమన్నా మాదే.
ఇవి మీవేనా కాడి? ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. పలానా సాగులు ఉన్నాయా?
కలిసి బాగా పోతున్నా.
బాబుతున్నాయా గిల్లలు భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి కోసి పక్కన దిద్ది.
దిద్ది గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
వీరేష్.
వీరేష్. రైతులనే వ్యాపారమా?
రైతన రైతు.
రైతులనే. మీ నెంబర్ అరవై మూడు సున్నా రెండు డబల్ ఎనిమిది డెబ్బై నాలుగు లాస్ట్ ఇరవై మూడు.
అరవై మూడు సున్నా రెండు డబల్ ఎనిమిది డెబ్బై నాలుగు ఇరవై మూడు.
రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్ కిల్లర్ అని చెప్పుకోవచ్చు కనిపిస్తుంది. ఇది ఒకటే ఉందా? అవునా. ఏం చెప్తున్నారు ఇది రేట్? ఇది డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్. పలాని సౌకర్యం కదా, మలుపులతో ఉంది.
కడ మలుపులు
ఎక్కడ ఏ పక్క పోతే గెలం లేదు, రెండు పక్కల గ్యారంటీనే.
రెండు పక్కలు పోతాయి గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు
రాయచూర్, కర్ణాటక వాసులు. అవునా. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. మీ నెంబర్ చెప్పిన six three six double three eight six three last seven three.
Eight six three seven three
ఎంత రేటు?
డెబ్బై.
డెబ్బై కదా, సెవెంటీ థౌసండ్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో హలేకర్ దేశపు సీమ అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
బగ్గి కట్టుకో.
పల్లె సౌకర్యం ఏమన్నా మలుపులా?
మలుపులు.
మలుపులతోనే. బాబుతో నాగిలాలు భరోసా.
బరా సూపర్ పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆరేకల్.
అరేకల్ గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
నా పేరు నారాయణ.
నారాయణ. మీ నెంబర్ చెప్పిన అరవై మూడు డబల్ సున్నా
అరవై మూడు డబల్ సున్నా నలభై రెండు నలభై రెండు అరవై మూడు ముప్పై ఎనిమిది.
నలభై రెండు అరవై మూడు లాస్ట్ ముప్పై ఎనిమిది. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్. ఏ పేరు నీ పేరు? అశోక్. ఎన్న తరగతి?
ఏడు.
ఏడు. రైట్.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ మరి రెండు కూడా ఆర్ఆర్ రూపాయల సేద్యపు ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పండి.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. బాబుతో నెగ్గలలో ఎక్కడి నుంచి వచ్చారా మరి?
బాబోతాను. కనకూడి.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
శేఖర్.
షేక్. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు ఎనభై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు లాస్ట్ ఎనభై ఐదు. రైట్. ఏనా మీవేనే?
అవి మన వేళ.
అవునవునా. ఈ రెండు కడ్డీలు ఒకరివేనా? ఇవేం చెప్తున్నారు? ఒకటి పది. పళ్ళు రెండు ఆరు.
ఆరు ఆరు.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కొడల యొక్క వెనక భాగ వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. ఎన్ని కడీలు ఎవరం?
మూడు కాడీలు.
మూడు కడీలు. ఇవేమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
నాలుగు బోళ్ళు, ఆరు బోళ్ళు.
నాలుగు పళ్ళు ఆరు పళ్ళు. రేటు ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్.
ఒకటి పదహైదు.
అలానే ఇవి
అదే తొంభై ఎనిమిది చెప్పు.
తొంభై ఎనిమిది వేలు. పళ్ళు ఇవి నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు, నైంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్.
నాలుగు బోళ్ళు, ఆరు బోళ్ళు.
మరి ఇవేమైనా పళ్ళ సైజు ఉన్నాయా? ఎన్ని పళ్ళతో ఉన్నా?
ఆరు బళ్ళు కడ మలుపు.
మలపులు ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు?
అలసంద.
అలసందగుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. ప్లస్ మన నాగేంద్ర రెడ్డి. మూడు కలిపి ఎక్కడ నచ్చినా మీరు నేను కాంటాక్ట్ చేయొచ్చు.
మూడు కలిపే.
అదే అదే మీ నెంబర్ చెప్తున్నాను.
తొంభై మూడు నలభై ఆరు అరవై ఆరు నలభై ఆరు
తొంభై మూడు అరవై ఆరు సారీ ఫ్రెండ్స్ నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు లాస్ట్ ముప్పై ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు.
రైట్ ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పలసై దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి మీకు. రైట్. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు ఇవి? తొంభై రెండు వేల. పళ్ళు ఆరు పళ్ళు, నైంటీ టూ థౌసండ్. బొబ్బోతున్నాయా గిలలో? ఎక్కడి నుంచి వచ్చారనా? కనకవీడేనే, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు? అవునవును.
అవునా?
ఏం చెప్పినారబ్బా?
తొంభై చెప్పాను.
తొంభై వేలు, నైంటీ థౌసండ్. బొబ్బుతున్నాయి గిలలో?
రెండు పక్కలు
రెండు రెండు పక్కలు వస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కోసిక.
కోసిగి వాసులు. తొంభై పది
పది పద్దెనిమిది పద్దెనిమిది యాభై యాభై నాలుగు.
పద్దెనిమిది యాభై యాభై నాలుగు. ఫ్రెండ్స్ మరి మీడియం సైజ్ ఏదెపు ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు.
ఏనా మనమేనా?
తమ్ముడు
ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు. పళ్ళు అరవైతో రెండు one lakh forty five thousand.
ఆరు బళ్ళు
బాబుతున్నాయా గిల్లలు?
మేలపోతావు.
ఎక్కడి నుంచి వచ్చారు?
అలసంద గుర్తు.
అరసందుగుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
దస్తగిరి.
దస్తగిరి. ఇది ఒక కడనే ఏమైనా ఉన్నాయా?
ఇది ఒకటి.
ఇది ఒక కడ. మీ నెంబర్ చెప్తున్నా మరి.
తొంభై తొమ్మిది అరవై మూడు డెబ్బై మూడు పదహారు ముప్పై ఒకటి.
తొంభై తొమ్మిది అరవై మూడు డెబ్బై మూడు పదహారు లాస్ట్ ముప్పై ఒకటి. రైట్. ప్లస్ మన మానవి కర్ణాటక వాసస్సులు అవి.
మనమే శివ.
అవునవునా? ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
నాలుగు నాలుగు బోలావు శివ.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
రెండు నాలుగు బోల.
ఏం చెప్తారు కడి రేటు?
ఇవే ఒకటి పది చెప్పిన శివ.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. ఇది ఒక కడ ఇంకా పట్టుకొచ్చిండ్రే ప్రస్తుతానికి?
ఇది ఒక్కొక్క ఆడే శివ.
ఇది ఒక కడే. బాబుతున్న గెలలట్లయితే.
నువ్వు ఎక్కడంగా కట్టుకో.
ఎక్కడి నుంచి వచ్చారు?
నువ్వు కోసిగి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
ఈ రెడ్డి.
వీరారెడ్డి. మీ నెంబర్ చెప్తాను మరి.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు లాస్ట్ డబల్ మూడు. రైట్.
Gana farmer.
చూసుంటారానా? ఏం చెప్తున్నారు అవి?
ఒకటి పదాన పళ్ళు రెండు పండ్లు నాలుగు పళ్ళు.
ఒకటి పది. పళ్ళు రెండు పళ్ళతో నాలుగు పళ్ళతో. ఏం ముర్రలతో ఉన్నాయా? ఏం లేదా?
ఇంకా లేదు, అయిపోయినాయి అయిపోయినాయి కొట్టిన.
లే కొట్టినారా? అవునవును. ఏం చెప్పినారు కడి రేటు? ఒకటి పది కదా.
ఒకటి పది ఒకటి పది.
సాగినాయా? గిలాలు పోతున్నాయా?
ఏమో కట్టి చూసలేము.
అవునవునా. వ్యాపారం తెచ్చినారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎప్పటం
ఎపటం గ్రామం, మండలం దానికి హొళగుంద మండలం, కర్నూలు జిల్లా కదా.
హొళగుంద మండలం, కర్నూలు జిల్లా, మహబూబ్ బాషా.
మీ పేరు? మహబూబ్ బాషా. మీ నెంబర్ ఏం చెప్తారా మరి?
Double nine double six double four five two seven nine.
Double nine double six double four five two last seven nine. Right. Friends మరి పళ్ళ సైజు దూడలు ఏకం కావాలంటే కనుక మంచి కలర్తో కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్.
చెప్ప.
మనమేనా ఈ కాడి?
మనమేనా?
అవునవునా. ఎన్ని కాడీలు వేసుకొచ్చినారా?
రెండు కాళ్ళు,
ఈ రెండు కాడీలు. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళతో, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. Friends మరి మంచి సైజులో మంచి దిట్టంగా రెండు కూడా మంచి కలర్తో కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి మనకు. పబోతున్నాయా గెలలు?
బాగా ఇట్లే ఇది ఎడం పక్క షేప్ పక్క కందనాతి.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి? కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అవి ఏం చెప్తారు?
అవి ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. పళ్ళు
అది ఆరు బళ్ళు, ఇది కడమలుపు.
మలపలతో ఉంది, ఒకటి ఆరు పళ్ళతో ఉంది. మీ నెంబర్ చెప్తాను మరి. ఫ్రెండ్స్ మరి ఇస్మాయిల్ నెంబర్ తెలుసు కదా మీకు, వారు వీడియోలు వరకు చూస్తుంటారు. రైట్. నెంబర్ చెప్పు.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three last five three. Right. ఏం చెప్పినారు? ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
మదిరి.
మదిరి.
ఏనా మీవేనా ఇవి?
అవును, ఒకటి ముప్పై చెప్పాను.
ఏం చెప్తారు గాడి రేటు? ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ thousand. బాబోతే నగిలలో పల్లాని సౌకల్పినాయా?
గ్యారెంటీ. ఇది ఆరు పళ్ళతో ఉంది, ఇది చేసింది మలపల్లి మధురే,
ఇది ఆరు పళ్ళతో ఉంది, అది మలుపులతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారనా? మదిరి గ్రామం, మండలం దానికి
కర్నూలు జిల్లా,
కర్నూలు
కర్నూలు,
కర్నూలు జిల్లా,
మండలం, ఇది ఆదోని.
ఆదోని మండలం, కర్నూలు జిల్లానా?
కర్నూలు జిల్లా.
అవునవునా. మీ పేరునా?
దౌలత్.
దౌలత్. మీ నెంబర్ చెప్తానా? చెప్పండి.
తొమ్మిది ఆరు నాలుగు డబల్ రెండు ఒకటి మూడు నాలుగు సున్నా ఏడు.
తొమ్మిది ఆరు నాలుగు డబల్ రెండు ఒకటి మూడు నాలుగు సున్నా లాస్ట్ ఏడు. రైట్. ఫ్రెండ్స్ మరి హెవీ బిగ్ సైజ్ దేశీయ సీమ కాటు కనిపిస్తున్నాయి మీకు. చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా ఏ సైజులో కనిపిస్తున్నాయి మనకు. ఇవి ఏం చెప్పినారు?
ఒకటి డెబ్బై అన్న.
ఒకటి డెబ్బై, వన్ లాక్ సెవెంటీ థౌజండ్. పలాని సౌకర్యం కదా, కడలతో ఉన్నాయి.
కడియాలు వస్తాను
బాబోతే నగిలాల భరోసా, అదే మలపులతో ఉన్నాయి. సేద్యానికి గ్యారంటీ.
గ్యారెంటీ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మానవన
మానవ కర్ణాటక వాసులు కదా. మీ పేరు?
మూర్తి.
మూర్తి. మీ నెంబర్ అని చెప్తున్నా, మొబైల్ నెంబర్ ಒಂಬತ್ತು డబల్ ఆరు మూడు జీరో ఆరు మూడు ఐదు ಒಂಬತ್ತು ಎರಡು.
ಒಂಬತ್ತು ಡಬಲ್ ಆರು ಮೂರು ಜೀರೋ ಆರು ಮೂರು ಐದು ಒಂಬತ್ತೆರಡು.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా మనకు మంచి సైజులో ఉన్నాయి. మీకు వెనక పక్కలు చూస్తున్నారు. ఏం చెప్పారు పెదన్న?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. పళ్ళు
మలుపులు.
మలపలతో ఉన్నాయి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు పెదనా? ఎక్కడి నుంచి వచ్చారు?
చౌటుపల్లి, చౌటుపల్లి.
చౌటపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా కదా. అవునవును. మీ పేరు?
పేరు ఈరానా.
ఈరన్న. రైట్.
నంబర్ కొట్టు.
చెప్పండి.
తొంభై ఐదు సున్నా రెండు నలభై మూడు యాభై రెండు సున్నా ఏడు.
తొంభై ఐదు సున్నా రెండు నలభై మూడు యాభై రెండు లాస్ట్ సున్నా ఏడు. వెనక భాగాలు చూస్తున్నారు, కనిపిస్తుంది మీకు. హల్లికర్ జిర్రా. ఏం చెప్తున్నారు ఇది రేటు?
ఇరవై ఆరు ఉందన్న, ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేలు చెప్తారు. పలపళ్ళు పళ్ళేసిందా? ఇలా పలపళ్ళు కదా.
పర్లేదు.
ఏ ఆడ ఇన్నూరు దగ్గర ఏడికి ఇది.
తీసాను ఫ్రెండ్స్.
యూట్యూబ్లో
అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల చూస్తున్నారు కదా, మరి ఎద్దులు పొడలేం కాదు. ఏనా మనమేనా? అవునవునా. ఏనా పళ్ళ సైజు ఉన్నాయా?
ఆర్ఆర్ బళ్ళు
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా? ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. తీస్తాను. ఎక్కడి నుంచి వచ్చారా?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. గిలాల భరోసా బాగున్నాయా?
బాగుంది.
మీ పేరున?
రామాంజ.
రామోజీ. మీరు ఏమని చెప్తాను? ఏమన్నా?
ఆరు రెండు ఎనిమిది మూడు మూడు ఒకట్లు
ఆరు రెండు ఎనిమిది మూడు, సారీ ఫ్రెండ్స్, ఎనిమిది మూడు ఒకటిలో ఏడు నాలుగు లాస్ట్ రెండు ఏడు.
ఏడు నాలుగు రెండు ఏడు.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ కార్డుతో పాటు ఈ కార్డును కాంటాక్ట్ చేద్దాము. ఏనా మనమేనా?
మనమే.
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాము.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
నాలుగు బళ్ళు, రెండు నాలుగు నాలుగు ఒట్టరితో ఉండే గేలాలు గ్యారెంటీ.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో. గిల్లలు అయితే బాగుపోతున్నాయి.
గేలాలు కట్టుకున్నాక దుడ్లు వేసుకోవచ్చు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అదే నంబరం ఉంటుంది.
నందవరం. నందవరమా? కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
మిన్నల్లా.
ముండలి. మీ నెంబర్ చెప్తాను మరి.
నెంబరా తొంభై ఒకటి నాలుగు ఏళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, మరి వాటి నరక భాగాలు చూస్తున్నారు. వీటి వెనక భాగాలు చూద్దాము. ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు రెండు రూపాయలతో ఉన్నాయి.
ఆరు
బాబుతో నెగ్గిలాలో. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కురుకుందా.
కురుకుందా?
ಐವತ್ತಾರು.
ఆలూరు మండలం.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
ఖాదర్ భాష.
కాదారు. రైతులేనా వ్యాపారం?
రైట్.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి పది చెప్పు.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. బాబుతో నెగ్గిలాలో.
బాగోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కారమచ్చి.
కారమంచి గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా కదా. రైతులేనే వ్యాపారం?
రైతులు.
రైతులేనా? మీ పేరునా?
హుసేని.
ఉషేనే. మీ నెంబర్ చెప్తారా మరి?
Six three double zero two nine six eight four five four five.
Six three double zero two nine six six eight four zero four five last. Right
రైతే.
right friends, అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్ది కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
అయినా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తాను కడి రేటు?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. పలాని సౌకర్యం కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద పోతురు.
పెదహోతూరు గ్రామం, మండలం దానికి?
మండలం మాలూరు.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లానా? మీ పేరు?
మెడికల్.
వ్యాపారమా? ఇదొక కాడేనా ఇంకేమన్నా మీకు సంబంధించి?
ఇంకా ఇంకా ఇంటికాడ ఉన్నది.
ప్రస్తుతం మార్కెట్కి అయితే ఇది ఒక కాడే.
ఇది ఒక్కడే వచ్చింది.
చెప్పండి.
తొంభై ముప్పై ముప్పై నాలుగు తొంభై నాలుగు పదిహేడు.
తొంభై ముప్పై ముప్పై నాలుగు తొంభై నాలుగు లాస్ట్ పదిహేడు. రైట్.
ಹೇಳ.
ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి నలభై చెప్పినాం.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. పల్లని సగలు ఉన్నాయి, మలుపులతో ఉన్నాయి?
కలప కడపలు వచ్చినాం.
మలుపులతో ఉన్నాయి. బబుతున్నాయి గిలాలు భరోసా?
నువ్వు ఎక్కడైనా అక్కడిగా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మోక నుంచి.
మోకా, కర్ణాటక వాసులా? అవునవును. మీ పేరు?
నాగరాజ్.
నాకు ఇదొక కడనే ఇంకా తెచ్చినారనా?
మూడు మూడు కార్డు వేసేస్తున్నాం.
ఈ వారానికి మూడు కడీలు తెచ్చినారు. ఈ రెండు కడీలు కూడా మీవే? అవునవునా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ముందు భాగ వివరాలు. ఇవేం చెప్పారనా?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు ఇవి, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్. ఇవి పళ్ళు?
ఆరు
ఆరు పళ్ళతో ఉన్నాయి. మీ నెంబర్ చెప్తున్నా మరి? చెప్పు.
నంబర్ చెప్పాలా? అరవై మూడు అరవై రెండు ఎనభై రెండు పద్నాలుగు ఇరవై.
అరవై మూడు అరవై రెండు ఎనభై రెండు పద్ పద్నాలుగు ఇరవై లాస్ట్. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే మనకైతే ఈ విధంగా. ఇవే లేదు లేదు ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పర్లేదు, మంచి సైజులతో. మరి ఎవరికైనా చేస్తే నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి పళ్ళ సైజ్ కానీ పళ్ళ పళ్ళ కానీ దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా కాంటాక్ట్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడండి అంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.